డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి స్థానిక తాడితోట వీరభద్ర నగర్లో అమ్మన్న స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు సుంకర అన్నపూర్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమ్మన్న సంస్థ గౌరవ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు గాడి శ్రీను పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రసన పంపిణీ చేశారు. అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ సమాజానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోటిపల్లి చంద్రశేఖర్, విజయ్, రౌతు మధు, బొంగ ఎలియా, కొరుమల్లి శేఖర్, ఈతలపాటి శ్రీను, పాలిక సత్యబాబు, చీరిపల్లి సత్యనారాయణ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కల్పించిన దాత మన బిఆర్ అంబేద్కర్ అని ఈ రోజు ఆయన పేరు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా రాష్ట్రంలో యువత కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ ఎంతో మందికి ఆదర్శంగా తీసుకొని ఉద్యోగాలు కానీ, అలాగే ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కూడా ఆయన పేరు ఆయన చేసిన రాజ్యాంగ హక్కులు కానీ, ఆయన తీసుకొచ్చిన చట్టాలు కానీ అందరూ అనుసరించి ఈ రోజు పై స్థాయిలోని ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్సీ కానీ, ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి.